కానురా.
అయోధ్యకునే సేవకుడను నా నామము బుడ్డర కానునురా.
అయోధ్యకునే సేవకుడను నే నామము బుడ్డర కానునురా.
అయోధ్యకునే సేవకుడను నా నామము బుడ్డర కానునురా.
నామము బుడ్డర కానునురా.
నామము బుడ్డర కానునురా.
బుడ్డర కానని పేరు చెప్పితే భూములు గడగడవనుకునురా.
బుడ్డర కానని పేరు చెప్పితే భూములు గడగడ వనుకొనురా.
భూములు గడగడవనుకునురా.
భూములు గడగడ వనుకొనురా.
అల్విలే అల్వాడు బుల్లిగాడు అసేను బుసేను నలుగురు నాదు కుమారులురా.
అల్లిగాడు బుల్లిగాడు అసేను వసేను నలుగురు నాదు కుమారులురా.
నలుగురు నాదు కుమారులురా.
నలుగురు నాదు కుమారులురా.
విమలా కమలా భోగము సుశీల ముగ్గురు నాదో భార్యలురా.
విమల కమల భోగపు సుశీల ముగ్గురు నాదకు భార్యలురా.
ముగ్గురు నాద భార్యలురా.
ముగ్గురు నాదకు భార్యలురా.
ముగ్గురు భార్యల ముద ముద చేకొని తాళ్ళగడ్డ ఏలెదరా.
ముగ్గురు భార్యల ముద ముద చేకొని తాళ్ళగడ్డ ఏలెదరా.
ఏ తాళ్ళగడ్డ ఏలెదరా.
తాళ్ళగడ్డ ఏలెదరా.
తాళ్ళగడ్డ బదలైతే ఈదుల గడ్డ ఏలెదరా.
తాళ్ళగడ్డ బదలైతే ఈదుల గడ్డ ఏలెదరా.
ఏ ఈదుల గడ్డ ఏలెదరా.
ఈదుల గడ్డ ఏలెదరా.
అయోధ్యకుడే సేవకుడనురా నామము బుడ్డర కానునురా.
అయోధ్యకునే సేవకుడను నా నామము బుడ్డర కానునురా.
నామము బుడ్డర కానునురా.
నామము బుడ్డర కానునురా.
ఇక్కడ ఏం నడుస్తుంది? ఇంత గడబడ ఏంది? ఎందుకు వచ్చిర్రు మంది?
ఇక్కడ శ్రీ చిరుతల రామాయణం నడుస్తుంది.
చిరుతల రామాయణం నడుస్తుంది. ఈ రోజు రెండవ రోజు.
ఆ చిరుత రెండవ రోజు.
ఎవరెవరు పర్మిషన్ తీసుకున్నావు?
అందరు పర్మిషన్ తీసుకున్నాం.
అందరు తీసుకున్నావు.
అందరు నీ పర్మిషన్ కూడా తీసుకున్నావు నిన్నటి వరకు అయితే.
మరి నాది పర్మిషన్ కు రాలే? నిన్నటి వరకు తీసుకున్నావు. ఈ రోజు మళ్ళీ గర్భం వస్తుంది, ఏదైనా వస్తుంది అని చెప్పినా కదా, పర్మిషన్ కోసం రావు నా దగ్గరికి.
వచ్చినా కానీ నువ్వు లేవు తాగు
నేను లేను, నాది పెద్ద పని మీద పోతాను నేను మళ్ళా. అవును, నా పెద్ద నౌకరి. నేను మబ్బులో లేస్తా, నాలుగు గంటలకు లేస్తా, బకెట్ పట్టుకుంటా. నాది లాస్ట్కు ఉంటుంది, చివర ఉంటుంది పెద్ద బంగ్లా.
అంతే
వాన వస్తే గొలగొల, గాడుపు వస్తే గలగల, ఎండ వస్తే మొత్తం గొలగొల.
గలగల.
అట్లా ఉంటుంది నాది ఇల్లు.
నీది అట్లుంటుంది మరి, నువ్వు చేసే పని అట్లుంటుంది కదా.
నా నౌకరి అట్లా ఉంటుంది.
నువ్వు చేసే పని కూడా అందరు
మళ్ళీ ఇంత పెద్ద మనిషి ఉండగా ఇక్కడ నువ్వు నాకు కుర్చీ
చేస్తున్నారు.
అరే అల్లా ఇది ఎంత మోసం చేయండి. కుర్చీ వేసి కూర్చుండమన్నావు, మళ్ళీ వెనక ఎట్లా జరిగింది అంటే ఎప్పుడైనా కుర్చీలో కూర్చున్న ముఖం కాదు అంటావు.
సాబు సాబు కుర్చీ మీద కూర్చుండే విధానం ఉంటుంది,
అదే చూసుకొని కూర్చోవాలి, వెనక ముందు చూసుకొని కూర్చోవాలి.
చూసుకొని కూర్చోవాలి.
అది ఎప్పుడైనా కుర్చీలో కూర్చున్న ముఖమా అంటావు.
అంతేగా మరి, అంతేగా మరి.
ఎందుకంటే మాది పెద్ద నౌకరి, మాకు కుర్చీ ఎవరు వేయరు, మాకు సాబాలే ఉంటుంది మళ్ళా.
మీరు మీకు సాపలే కదా మరి కదా.
ఆ మళ్ళీ అట్లే ఉంటుంది. ఆ ఒక చిన్న చోట పై రావాలి. దా దా భయ్ అలా మంచి మంచిగా వస్తుంది. అరే అచ్చా,
చుట్టుపక్కల రామాయణ కళాకారులందరికీ స్వాగతం, సుస్వాగతం.
నీ రెడీ ఉంది, దస్తావేజుల కట్ట రెడీ కూడా ఉంది. మళ్ళీ ఇలా నా బిడ్డ ఏమి తిన్నావు ఇలా? ఇదే పులి కటింగ్ కొట్టింది మంచిగా. ఎలా కొట్టింది? పులి కటింగ్ కొట్టింది.
రాసుకో.
మళ్ళా మెల్లగానే రాస్తా, దీనిలో పింకు నింపుతా ఫస్ట్. అరే నేను ఇంకా గాడికి పోకముందే నువ్వు సౌండ్ వస్తుంది బిడ్డ. నువ్వు వెనక మీద ఏమన్నా సౌండ్ చేసింది
పప్పు తిన్నాడట. పప్పు పప్పు
నిన్న సొరకాయ మళ్ళీ ములక్కాయ అయింది, ఇలా మళ్ళీ పప్పు తిన్నావు. భాషను కొడుకు నాకు ముందరే మేమే అంటే నేను నైనా ఇంకు రాని ఫస్ట్ నాకు బిడ్డ, ఇంకు రావాలి. అగో కొడుకు, ఇది పెద్ద డేంజర్ ఉంది.
ఎట్లా ఉంటుంది మరి?
ఒక్కసారి నింపుతా ఇంకు మళ్ళా.
నింపు. ఎట్లుందా? మంచిగుందా?
ఏ మస్తు ఉంది.
ఏయ్ మళ్ళా సౌండ్ వేరేస్తాను బిడా, చమ్లా చమ్లా ఇస్తా. అరే మళ్ళా గట్లా చేస్తా.
చెప్పు
ఏం చెప్పాలి చెప్పు.
ఏమేం సామాన్ ఉంది చెప్పాలి. ఇక్కడ నాలుగు టెంట్లు ఉన్నాయి, ఒక నలభై ఎనిమిది బలాలు ఉన్నాయి.
టెంట్లు టెంట్లు ఉన్నాయి, బల్లలు ఉన్నాయి.
అవు నలభై ఎనిమిది బలాలు, నాలుగు టెంట్లు.
టెంట్లు
ఆ మళ్ళా ఇంకా దిమ్కి దిమ్కి కొయ్ కొయ్ కొయ్కి ఎవరిది?
దెమికి దెమికి.
సత్యం.
సత్యం కడిగినపల్లి సత్యం సత్యం.
కట్కనాపల్లి సత్యం. మళ్ళీ తబలా కూడా ఉంది.
అంబార్పేట రమణ.
అంబారిపేట.
రమణ
ఒక్కసారి రాగు, ఇటు తిరుగు. ఈ కమ్మ మర్రేయాల మళ్ళీ ఇది మళ్ళీ పాడతలేను. బండి అగో ఇది మొత్తం ఫుట్బాల్ కూడా దారం కట్టింది రాకుండా.
మంచి నింపించిండు మా నింపుతాను.
ఇప్పుడు ఇంకా ఇది సౌండ్ ఎక్కడిది ఉంది?
Sound Godavarikhani Uma sound Rajanna.
Godavarikhani Uma sound, Rajanna Godavarikhani. పాడతలేదు. అబ్బో నీ పాంచన కొడుకు, ఇలా మళ్ళీ రివర్స్ అవుతుంది ఇది.
అబ్బా
మేకప్
మేకప్ గోదావరిఖని రాజు మా సౌండ్ అయిపోయింది.
మేకప్ మేకప్
మేకప్ ఎవరిది?
సంతు సంతోష్.
సంతోష్. ఊరు పేరు గోదావరిఖని ఉంది.
గోదావరిఖని గోదావరిఖని అంత గోదావరిఖని.
అరే అంతా గోదావరిఖనే ఉంది. గోదావరిఖని సంతో. అరే ఇక్కడ పాడతలేదు మళ్ళా, ఇటు తిరుగు బిడ్డ.
మళ్ళా పెట్టు, నానబెట్టు.
అట్లా ఉండు. నానబెట్టాలి ఇది, ఎందుకంటే ఉల్టా నింపుతుంది ఇది పెన్ను.
ఇట్లా దింపిన కొద్దీ మళ్ళీ వెనకకు వస్తుంది బిడ్డ అది. ఇది బాగా డేంజర్ ఉంది ఇది. అది ఇంకో కోలా బుడ్డాస్తే అయిపోతుంది. ఇది బాగా ఉంది.
ఇంకా యూట్యూబ్
యూట్యూబ్ ఛానల్ ఎవరిది?
సదన్న.
సదన్న యూట్యూబ్ ఛానల్ వీడియోగ్రాఫర్. ఇది ఇక్కడ దగ్గర అలా సౌండ్ వస్తుంది అలా. అయిపోయింది అయిపోయింది. అబ్బాయి ఇక్కడ మొత్తం అయిపోయింది. దొంగతనం భయం ఉంటుంది కదా, చెప్పాలా?
అవును, వీటన్నిటికీ కావాలిగా.
ఒక కావాలి రాసుకో.
రాసుకోరా కుక్క.
కుక్క అంటే మళ్ళా అది కుక్కగా ఉందా చెప్పిన.
అరే కావాలి.
ఆ కుక్క ఉంది, ఆ రాసుకున్నా.
కుక్క రాసుకోరా.
ఏ నాకు అన్నది కుక్క అని రాసుకో, కుక్క అనాలే.
నిన్ను కాదు, నిన్ను కాదు, ఒక కుక్క.
అగో ఇక్కడనే ఉంది కుక్క ఉంది బిడ్డ, రాసుకుంటా ఒక్క నిమిషం.
ఈ సామాను అంతా మోసేటందుకు, ఈ సామాన్ అంతా మోసేటందుకు
ఓ మస్తు వాసన వస్తుంది.
ఒక గాడిద ఉంది,
గాడిద ఉన్నది. రాసుకోరా గాడిది.
అయినా ఉంది కదా, ఇక్కడ ఉందా?
ఉన్నది ఉన్నది.
మళ్ళీ అదే చెప్తున్నా, మళ్ళీ ఇక్కడ ఉండాలి అది. మళ్ళీ ఎటన్నా పోయిందనుకో మళ్ళీ మసం. అదా రాసుకున్న ఒక సామాన్ మోసుకోవడానికి ఒక గాడిద ఉంది, ఆ రాసుకున్నా.
రాసుకోరా గాడిది.
ఏయ్ మళ్ళీ గాడిద అంటావు, అట్లా అనదు, రాసుకో గాడిద అను.
గాడిది గాడిది రాసుకో, రాసుకో గాడిది.
అట్లా కాదు, రాసుకో గాడిది కాదు, గాడిది రాసుకోను
సరే ఓకేనా కదా, కథ ప్రారంభమవుతుంది.
అట్లా అనాలి. కథ ప్రారంభమవుతుంది ఇక. బిడ్డ నువ్వు ఈ ఫుట్బాల్ గుడి మొత్తం సాఫ్ చేయలేదు, లేవాలి, వాసన వస్తుంది ఘోరంగా.
జై బోలో రాజ.